మీన రాశి వారికి జూలై 18, 19, 20 తేదీలలో జరిగేది తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. మునుపెన్నడూ కూడా వినని శుభవార్తనైతే మీరు వినబోతున్నారు. సి అనే అక్షరం ఉన్న వ్యక్తితో జరిగేది తెలిస్తే నిజంగా షాక్ అవుతారు. అసలు ఇవన్నీ కూడా ఏం చెప్తున్నారు, ఏం జరగబోతోంది మా జీవితంలో అని చెప్పి ఎవరైతే మీనరాశి వారు ఆసక్తిగా వింటున్నారో, మీ యొక్క జీవితాన్ని బాగు చేసుకోవాలి అని చెప్పి అనుకుంటున్నారో, ఈ వీడియో మీ కంట పడింది అంటే నిజంగా మీ అదృష్టం బాగుండబట్టే ఈ వీడియో అనేది మీ కంట పడింది అని చెప్పి 100కి 100% నమ్మి వీడియోని చివరి వరకు చూడండి. దానికంటే ముందు చాలామంది కూడా చెప్పుకోలేనటువంటి సమస్యలతోటి ఇబ్బంది పడిపోతూ ఉంటారు. ఆ సమస్యల నుంచి ఎలా బయటపడాలో తెలియక సతమతమైపోతూ ఉంటారు. అటువంటి వారి కోసం శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును గురూజీ శివరామరాజు గారు. ఫోన్ నెంబర్ 9959422552. మీరు ఇప్పటి వరకు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకొని మీరు ఆశించిన మార్పులు మీ జీవితాలలో జరగలేదని చెప్పి బాధపడి ఉంటారు. కానీ ఇక్కడ అస్సలు అలా జరగదండి. మీ సమస్యలు ఏవైతే ఉన్నాయో, ప్రేమ, పెళ్ళి, ఉద్యోగం, రాజకీయం, సంతానం లేక ఇబ్బంది పడుతున్నా, భార్యాభర్తల మధ్య గొడవలున్నా, అప్పుల సమస్యలున్నా, శత్రువుల సమస్యలున్నా అవేంటో మీరు గురువుగారికి వివరించి చెప్పినట్లయితే వాటికి తగిన పూజలు చేసి గురువుగారు మీకు రోజులలో పరిష్కారాన్ని చూపిస్తారు. గురువుగారు చెప్పింది చెప్పినట్లు 100కి 100% జరుగుతుందండి. నమ్మకంతో కాంటాక్ట్ అవ్వండి. మాకున్నటువంటి ఎన్నో రకాలైన సమస్యలకు కూడా గురువుగారు చేసిన పూజల వల్ల ఆ సమస్యల నుంచి బయటపడి ఈ రోజున మేము ఆనందంగా జీవితంలో ముందడుగు వేస్తున్నాము. ఇక మీనరాశి వారి గురించి మనం చెప్పుకోవాలి అనుకుంటే ఇప్పుడు ప్రస్తుతం ఈ జూలై మాసం నుంచి వీరికి కొంచెం చాలా వరకు కూడా, అంటే గతంతో పోల్చుకుంటే చాలా వరకు కూడా ఒక బెటర్ పొజిషన్లో ఉంటారు అని చెప్పి చెప్పుకోవచ్చు. మీనం అంటే ఇక్కడ చేప, అది అంటే జలతత్వం అన్నమాట. మీనరాశి వారు చాలా జలతత్వమైన మనస్సు కలిగిన వారు అని చెప్పి చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇప్పుడున్న మాట అంటే ఒక గంట సేపటి క్రితం చెప్పిన మాట మరో ఒక గంట తర్వాత ఉండదు. అలా అని చెప్పి ఎదుటి వారికి కీడు చేసే మనస్తత్వం ఉంటుందా మీనరాశికి అంటే అలా ఏది ఉండదండి. ఏదైనా కానీ చిన్న పిల్లల వ్యక్తిత్వం, చిన్న పిల్లల మనస్తత్వం కలిగి ఉంటుందన్నమాట. ఎదుటి వారికి ఎప్పుడూ కూడా మా వల్ల నష్టం కలగకూడదు, మా వల్ల ఆపద రాకూడదు అని చెప్పి ప్రతి నిమిషం కూడా ఆలోచిస్తారు. వీరిని మనం బాగా పరిశీలించినట్లయితే మీనరాశి వారిని వీరి వల్ల బాగుపడిన వాళ్ళు చాలామంది ఉంటారనమాట. వీరు వారి యొక్క స్వార్థాన్ని కూడా ఆలోచించకుండా త్యాగం చేసి మరీ వీరి యొక్క అవసరాలని మానుకొని కూడా వీరి కడుపున పుట్టిన పిల్లల్ని చూసుకోవడం కానీ, వీరి యొక్క భర్తని చూసుకోవడం కానీ, కుటుంబం గురించి ఎక్కువగా ఆలోచించడం కానీ, కుటుంబం భవిష్యత్తు ఏమవుతుందా అని చెప్పి కంగారు పడిపోవడం కానీ, ఇలా వారి విషయాలు అంటే వారి గురించి వారు పక్కన పెట్టుకొని ఎక్కువగా కుటుంబానికి వాల్యూ అంటే ఎక్కువ విలువననేది ఇస్తారనమాట. కుటుంబం కోసం ఎంత ఆలోచించినప్పటికీ, ఎంత పాటుపడినప్పటికీ, ఎన్ని మాటలు చెప్పినప్పటికీ కూడాను ఆ యొక్క కుటుంబం దృష్టిలో వీరి మీద కొంచెం నెగిటివ్ ఫీలింగ్ అనేది ఉంటుంది. అంటే వీరిని తప్పుగానే ఆలోచిస్తూ ఉంటారు. ఎంత మంచి చేయాలని వీరు చూస్తున్నప్పటికీ కూడాను వీరిని ఏదో ఒకటి అనడం, వీరిని తిట్టడం, వీరిని ఎక్కడ ఉంచాలో అక్కడే ఉంచాలి అని చెప్పి చూడడం అలా చేస్తూ ఉంటారు. ముఖ్యంగా వీరికి ఎవరి వల్ల అయినా నష్టాలు జరిగాయా అన్న మాటకి వస్తే వీరికి ముఖ్యంగా తమ భర్త వల్ల, కడుపున పుట్టిన బిడ్డల వల్లే ఎక్కువగా నష్టపోయారు అని చెప్పి చెప్పుకోవచ్చు. అంటే భర్తని నమ్మి గుడ్డిగా ఆస్తులని అమ్మివ్వడం, భర్తను నమ్మి గుడ్డిగా బంగారాన్ని ఇచ్చేసేయడము, భర్తను నమ్మి వారు ఎక్కడికి రమ్మంటే అక్కడికి వెళ్ళడము, బిడ్డల్ని నమ్ముకొని వీరి యొక్క భవిష్యత్తును త్యాగం చేయడం, ఎన్నో కష్టాలు పడడం, భర్త మంచివాడు కాకపోయినా చాలామంది మీనరాశి వారిని మనం గమనించినట్లయితే భార్యాభర్తలిద్దరూ కూడా విడిపోయి ఎవరి జీవితాలలో వారు పడినప్పటికీ కూడాను ఎక్కువగా మీనరాశి ఆడవారు మాత్రమే పిల్లల్ని పెంచి పోషించడంలో ఎక్కువ బాధ్యతనైతే తీసుకుంటారు అని చెప్పి కూడా చెప్పుకోవచ్చు అనమాట. కాబట్టి ఎంత మంచికి పోతే అంత చెడు ఎదురవుతుంది అని చెప్పి అనుకునే వాళ్ళ లిస్టులో మీనరాశి వారు మొదటి స్థానంలో ఉంటారు అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ఎందుకంటే ఎదుటి వారిని అర్థం చేసుకోవడంలో మీనరాశి వారు ఎప్పుడూ కూడా మొదటి స్థానంలో ఉంటారు. వీరిని అర్థం చేసుకోవడంలో ఎదుటి వారు ఎప్పుడూ కూడా చివరి స్థాయిలో ఉంటారు అని కూడా చెప్పుకోవచ్చు అనమాట. వీరికున్న మంచి మనసు వల్ల వీరు చిన్నప్పటి నుంచి ఏ కష్టాలు, ఏ బాధలు, ఎన్ని సమస్యలు అనుభవించారో ప్రతి ఒక్క కష్టం కూడా వీరి యొక్క మనసుని రాయి చేసేసి ఇప్పుడు చివరికి నేను కష్టాల కోసమే పుట్టానా, నేను బాధల కోసమే పుట్టానా, ఇన్ని కష్టాలు ఇన్ని సమస్యలు నన్ను పట్టి పీడిస్తున్నాయి, నన్ను వెంటాడుతున్నాయి, ఈ సమస్యలకు అసలు ఒక ఫుల్ స్టాప్ అనేదే లేదా అని చెప్పి కొంచెం మానసిక ఒత్తిడికి గురయ్యి కొంచెం ఆ యొక్క కోపం ఆవేశంతో కొంచెం కదిలిస్తే ఏడవడము, కొంచెం చిరాకు పడడము, కొంచెం కోపం ఆవేశం చూపించడము, ఇటువంటివి కూడా ఇప్పుడు ప్రస్తుతంలో వీరి యొక్క జీవితంలో అయితే జరుగుతూ ఉన్నాయన్నమాట. ముఖ్యంగా మీనరాశి వారు ఇప్పటికైనా తెలుసుకోవాల్సింది ఏంటి అంటే కనుక గతం తాలూకా జ్ఞాపకాలు, చేదు జ్ఞాపకాలు ముఖ్యంగా ఏవైతే ఉన్నాయో వాటిని పూర్తిగా చెరిపి పడేసి ఇప్పుడు ప్రస్తుతం గురించి ఆలోచించండి. మీరు ఇన్ని కష్టాలు పడుతున్నా, ఇన్ని బాధలు పడుతున్నా, ఇన్ని నష్టాలు మీ జీవితంలో భగవంతుడు చేసినా మీరు ఒక రకంగా తట్టుకొని నిలబడ్డారు అంటే మీనరాశికి అధిపతి గురుడు అనమాట. ఆ గురువు యొక్క అనుగ్రహం అనేది వీరి మీద పుష్కలంగా ఉండడం చేతే కొంచెం ఈ రోజున అట్లట్లా తిరుగుతున్నారు అన్నా, కాస్త నలుగురిలో ఒక గుర్తింపు ఉందన్నా, కాస్త పేరు ప్రఖ్యాతలు ఉన్నాయన్నా, కొంచెం ఒక ముద్ద తినగలుగుతున్నారన్నా, ఒక రూపాయి వాడుకోగలుగుతున్నారన్నా కాస్త వీరికి అదృష్టం ఉండబట్టే అని చెప్పి చెప్పుకోవచ్చు అన్నమాట. అన్నింటికంటే ముఖ్యంగా వీరికి దైవానుగ్రహం కూడా చాలా పుష్కలంగా ఉంటుందన్నమాట. వీరి యొక్క జీవితంలో వీరు చేసిన ఆలోచన వీరికి ఉపయోగపడకపోయినా కూడా వీరి యొక్క ఆలోచనలను ఉపయోగించి ఎదుటి వారు మాత్రం చాలా చాలా లాభాలు పొందుతారనమాట. వీరు ఎదుటి వారికి సలహాలు ఇస్తూ ఉంటారనమాట. కొవ్వొత్తి తాను కాలిపోతూ ఎదుటి వారికి వెలుగునిస్తుంది అని చెప్పి అంటూ ఉంటారు కదా. అదేవిధంగా వీరి జీవితాన్ని పక్కన పెట్టేసేసి ఎదుటి వారికి ఎలా సహాయం చేయాలి, ముఖ్యంగా ఎదుటివారంటే ఎవరో పరాయి వాళ్ళు కూడా అని కాదు ఇక్కడ, ముఖ్యంగా కడుపును పుట్టిన పిల్లలు, వాళ్ళకు పుట్టిన పిల్లలు, ఇలా వారికి మంచి చేయాలి అన్న ఆలోచనతోటి ఎక్కువగా తపన పడడం, ఎక్కువగా ఆలోచించడము, అతిగా వారి మీద ప్రేమను పెంచుకోవడం ఇలా చేస్తూ ఉంటారనమాట. ముఖ్యంగా ఈ యొక్క మీనరాశి వారు తెలుసుకోవాల్సింది ఏంటి అంటే కనుక, ఇప్పటికైనా కానీ మా గురించి మేము ఆలోచించుకోవాలి, మా స్వార్థం మేము చూసుకోవాలి, మా ఆరోగ్యాన్ని మేము చూసుకోవాలి, నా జీవితాన్ని నేను చూసుకోవాలి అని చెప్పి ఆలోచించుకోండి. అలా ఆలోచించుకొని మీ యొక్క మంచిని కోరుకునే వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళతో మంచిగా ఉండండి. మీ యొక్క చెడుని ఎవరైతే కోరుకుంటూ ఉన్నారో అటువంటి వారికి దూరంగా ఉండండి. ముఖ్యంగా ఇక్కడ సి అనే అక్షరం ఉన్న వ్యక్తితో జరిగేది తెలిస్తే షాక్ అని చెప్పి ఎందుకు చెప్పాము అంటే కనుక, మీ యొక్క జీవితంలో మీ యొక్క బంధువులలోనైనా కానీ, మీ యొక్క కుటుంబ సభ్యులలోనైనా కానీ, లేదా మీరు ఉద్యోగరీత్యా ఎక్కడైనా పని చేస్తున్న దగ్గరైనా కానివ్వండి, లేకపోతే మీకు పరిచయం ఉన్న వ్యక్తులు ఎవరైనా కానీ సి అనే అక్షరం ఉన్నవారు ఏం చేస్తారు అంటే మీ ముందు మీ మాటలు, మీ వెనుక గుంటలు తొవ్వి మాటలు అన్నమాట. అంటే నోటితో మాట్లాడుతూ నొసలతో వెక్కిరిస్తూ, మీ ముందు మంచిగా మాట్లాడుతూ మంచిగా ఉన్నట్లుగా నటిస్తూ మీ గురించే నలుగురితో పలచన చేసే అవకాశం అయితే కనిపిస్తూ ఉందండి. కాబట్టి సి అనే అక్షరం ఉన్నవారితో చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండండి. వారితో ఏవి కూడా పర్సనల్స్ అనేవి పంచుకోకండి. ఎవరితో అంటే వారితో ముఖ్యంగా వ్యక్తిగత విషయాలు, కుటుంబ విషయాలు ఇవేవి కూడా చెప్పకండి. వారిని అంత గుడ్డిగా అయితే నమ్మకండి. వారి వల్ల మీకు చాలా నష్టాలు అనేవి జరుగుతాయన్నమాట.
వారు మీతో ఎంత మంచిగా ఉన్నా కూడా మీరు మాత్రం ఆ మంచితనము నిజంగా మంచితనమేమో అని చెప్పి అనుకొని పప్పులో కాలేసే ప్రయత్నాలు మాత్రం చేయకండి. వారితో మీకు మాత్రం కొన్ని అపాయాలు అనేవి పొంచి ఉన్నాయి. ముందు జాగ్రత్తగా ముందుగానే చెప్తున్నాం కాబట్టి వారితో కాస్త జాగ్రత్తగా ఉండండి. వాళ్ళు ఏ రాశి వాళ్ళైనా కానీ దాని గురించి ఆలోచించవద్దు. మీరు ఆ సి అనే లెటర్ ఉన్న వాళ్ళతో మాత్రం కొంచెం ఎంతవరకు ఉండాలో అంతవరకు ఉంటే మీకు చాలా మంచిది. లేకపోతే చాలా దారుణమైన పరిణామాలు అనేవి వారి వల్ల మీ జీవితంలో జరుగుతాయి. వారు మాత్రం మంచిగా ఉంటారు మీతో, అది మాత్రం ఆ ఒక్క విషయాన్ని మాత్రం తెలుసుకోండి. ఇక ముఖ్యంగా ఈ యొక్క మునుపెన్నడు వినని శుభవార్త అన్న విషయానికి వస్తే మీ యొక్క జీవితంలో మీరు ఏదైతే జరిగితే సంతోషపడతారో, ఏ విషయమైతే జరిగితే ఆనందపడతారో, ఏది జరగాలి అని చెప్పి గత కొన్ని సంవత్సరాల నుంచి మీరు ఎదురు చూస్తూ ఉన్నారో ఆ శుభవార్త అయితే మీ చెవినైతే పడబోతుందండి. అదే ముఖ్యంగా గృహానికి సంబంధించిన విషయం అన్నమాట. మీ యొక్క కలలు, ఆశలు, చిన్నప్పటి నుంచి ఉన్న కోరికలు ఇవన్నీ కూడా ఏంటంటే మీరు ఒక గృహాన్ని నిర్మించాలి అని చెప్పి అనుకోవడం. కాబట్టి ఏదన్నా ఫ్లాట్ రూపంలో అపార్ట్మెంట్లో తీసుకోవడం కానివ్వండి, లేదా సొంత ఇంటిని మీరు నిర్మించుకోవడం కోసం ధనాన్ని పోగు చేసి దాన్ని సిద్ధపరచుకొని మంచి రోజు కోసం ఎదురు చూసి శంకుస్థాపన చేయడం కోసమైనా కానివ్వండి, ఇలా ఏదైనా కానీ గృహం లేని వాళ్ళు గృహం గురించి ఆలోచించి మీనరాశి వారు ఎవరైతే కొత్తగా గృహాన్ని నిర్మించుకోవాలి అని చెప్పి అనుకుంటున్నారో వారికైతే ఇది 100% సక్సెస్ అయ్యే అవకాశం అయితే కనిపిస్తూ ఉందండి. ఇది మాత్రం నిజంగా మీరు అసలు మేము ఇంత ఇల్లు కొంటామా, ఇంత ఇల్లు మేము కొనగలమా అని చెప్పి, ఇంత ఇల్లు మేము కట్టగలమా అని చెప్పి నిజంగా మీరు కూడా షాక్ అయ్యేటువంటి గృహాన్ని అయితే నిర్మించుకుంటారనమాట. ఇక ముఖ్యంగా ఈ 3 రోజుల విషయానికి వస్తే, అంటే జూలై 18, 19, 20 తారీఖుల విషయానికి వస్తే ఈ 3 రోజుల్లో కూడా మీకు వృత్తిపరంగా కానీ, ఉద్యోగపరంగా కానీ, వ్యాపార పరంగా కానీ, చిన్న పెద్ద బిజినెస్లు చేసే పరంగా కానీ చాలా అంటే చాలా అనుకూలంగా ఉంటుందండి. మీరు పెట్టుబడులు పెట్టిన దగ్గర కాస్త ఆలోచించుకొని పెట్టుబడులు పెట్టండి. కొన్ని మోసాలైతే జరగబోతున్నాయి కాబట్టి పెట్టుబడులు పెట్టే దగ్గర 1కి 10 సార్లు ఆలోచించండి. డబ్బు దగ్గర మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎవరిని కూడా గుడ్డిగా నమ్మకండి. ఒక్కసారి ఒక రూపాయి చేజారితే మళ్ళీ తిరిగి రాదు అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. ఏ విషయంలోనైనా కూడా ఒక రూపాయి ఖర్చు పెట్టేటప్పుడు కూడా ఆలోచించి ఖర్చు పెట్టండి. ఎందుకంటే కొంచెం మీరు ఖర్చు అనేది ఈ యొక్క నెలలో ఎక్కువగా ఖర్చు పెడతారు, కాస్త అది చూసి ఆలోచించుకొని ఖర్చు పెట్టండి. ఇక ముఖ్యంగా కుటుంబ పరంగా చూసుకుంటే భార్యాభర్తలు ఎవరైతే అంటే చాలామంది కూడా మీరు గమనించున్నట్లయితే మీనరాశి వారిలో ఒక 100% తీసుకుంటే ఒక 40% మంది భార్యాభర్తల గొడవల వల్ల ఎడబాటు జరిగిన వాళ్ళే ఉంటారనమాట. ఇక మిగిలిన 60% మంది చూసుకుంటే వారికి కూడా ఇంట్లో తరచూ గొడవలు తగాదులు అనేవి వస్తూ ఉన్నప్పటికీ కూడాను వీరికున్న ఓర్పు వల్ల, వీరికున్న మంచితనం వల్ల కాస్త అలా అలా సర్దుకుపోయి చేసుకుంటూ ఉంటారనమాట. కుటుంబ పరంగా అయితే మంచిగా అనుకూలంగానే ఉంటుంది. సంతాన పరంగా కూడా కొన్ని సమస్యలు వస్తాయి. వాటన్నింటినీ కూడా అధిగమించి నిలబడతారు, తట్టుకుంటారు. వాటి వల్ల పెద్ద ఇబ్బంది పడే అవకాశం అయితే ఏమీ ఉండదనమాట. ఇక ఓవరాల్గా చూసుకుంటే అంటే తల్లిదండ్రుల పరంగా కూడా చాలా అంటే చాలా అనుకూలంగా ఉంటుంది. లవర్స్ ఎవరైతే ఉన్నారో లవర్స్ పరంగా కూడా చాలా బాగుంటుంది. విద్యార్థులు, ముఖ్యంగా విద్యార్థుల విషయానికి వస్తే కష్టపడి ఎవరైతే చదువుతారో వాళ్ళకే మంచి స్థాయి అయితే ఉంటుందన్నమాట. కొంచెం చదువుని నిర్లక్ష్యం చేసినా కూడా మీ యొక్క లైఫ్కి ఎఫెక్ట్ పడే అవకాశం అయితే కనిపిస్తుందండి. కాబట్టి మీనరాశి వారు కొంచెం కష్టే ఫలి అన్న మాటను గుర్తుంచుకొని కష్టపడి చదివి ప్రయత్నించండి. మీరు అనుకున్న స్థాయికి అయితే ఖచ్చితంగా మీరు చేరుకుంటారు, అందులో ఎటువంటి అనుమానం అయితే లేదనమాట. ఇక ఓవరాల్గా రియల్ ఎస్టేట్ వారికి, రాజకీయ రంగంలో ఉన్నవారికి కానీ, సినీ రంగ పరిశ్రమలో ఉన్నవారికి కానీ చాలా అంటే చాలా అనుకూలంగా ఉంటుంది. ఇక మీరు చేసిన అప్పులు ఏవైతే ఉన్నాయో ఆ అప్పులు కూడా కాస్త ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా తీర్చుకుంటూ వస్తారనమాట. మీకు అప్పు ఇవ్వాల్సిన వారి దగ్గర నుంచి కూడా మీకు ధనం వచ్చే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. మీ యొక్క మంచితనానికి కానివ్వండి, మీరు కాస్త ఒక రూపాయి సంపాదించుకొని కాస్త మంచిగా ఒక పొజిషన్లో ఉన్నారు అని చెప్పి మిమ్మల్ని చూసి ఏడ్చే జనం కూడా ఉన్నారు మీ చుట్టుపక్కల. కాస్త ఆ యొక్క నరదిష్టి తొలగించుకోవడం కోసం ప్రతి శనివారం సాయంత్రం పూట ఉప్పు, నల్ల ఆవాలు, అంటే రాళ్ళ ఉప్పు ఉంటుంది కదండి, రాళ్ళ ఉప్పు, నల్ల ఆవాలు, కాస్త ఎండు మిరపకాయలు, కొంచెం వెంట్రుకలు వేసుకొని తల పై భాగం నుంచి ఎడమ చేతి వైపు 3 సార్లు, కుడి చేతి వైపు 3 సార్లు దిష్టి తీసుకొని ఎవరు తొక్కని స్థలంలో కానీ లేదా పారే నీటిలో కానీ పడవేసేయండి. దీనివల్ల మీ యొక్క నరదిష్టి అనేది పూర్తిగా తొలగుతుంది. ప్రతి గురువారం కుదిరితే మీరు సాయిబాబా గుడికి కానీ దత్తాత్రేయ స్వామి గుడికి కానీ వెళ్ళే ప్రయత్నం చేయండి. దీనివల్ల మీ యొక్క రాశికి అధిపతి అయిన గురువు బలం ఇంకాస్త పెరుగుతుందన్నమాట. దానివల్ల మీకున్న సమస్యలు ఏవైతే ఉన్నాయో అవి కొంచెం తగ్గుముఖం పట్టే అవకాశం అయితే ఉంటుంది. ప్రతి శనివారం కుదిరితే ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళండి. ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళి ఎప్పుడన్నా ఒక్కసారి తమలపాకుల మాలను సమర్పించండి. దీనివల్ల మీరు జీవితంలో ఏవైతే కొన్ని కష్టాలు అనుభవిస్తున్నారో వాటి నుంచి కూడా కొంచెం ఇబ్బంది అనేది తొలగుతుందన్నమాట. ఓవరాల్గా చూసుకుంటే ఈ 3 రోజుల్లో కొన్ని చిన్న చిన్న ప్రయాణాలు అయితే తగులుతాయి. ఎటువంటి ఇబ్బందులు ఏవి ఉండవన్నమాట. కాబట్టి ఈ 3 రోజులు కూడా మీకు అనుకూలంగానే ఉంటుంది అని చెప్పి చెప్పుకోవచ్చు. అర్థమైంది కదండి. మరి మీనరాశి వారికి వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చింది అనిపిస్తే ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మరికొంతమంది మీనరాశి వారికి వీడియో అనేది రీచ్ అవుతుంది. మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. రేపు మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు కూడా పరమేశ్వరుని ఆశీస్సులు మీ మీద, మీ కుటుంబ సభ్యుల మీద ఎల్లవేళలా ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు. నమస్కారం అండి.